హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేస్తున్నానండి. మన బ్లౌజ్ హైట్ని బట్టి మన డాట్ పొడుగు అనేది ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగున్నర వరకు ఉంటుందండి, అంతకంటే ఎక్కువ ఉండదు. సో చూడండి, ఇక్కడ డాట్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకోవాలి. ఎందుకంటే డాట్ వేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ నడుం దగ్గర కిందకి జారినట్టు ఉంటుంది అనమాట. బొటిక్స్లో ఏం చేస్తారంటే కుట్టేటప్పుడే, అంటే కటింగ్ చేసేటప్పుడే ఇలాగ క్రాస్గా కట్ చేస్తారు. నేను మాత్రం కుట్టేటప్పుడు క్రాస్గా కట్ చేస్తాను. ఎంత ఎక్కువ వచ్చిందో చూసుకుని అంత అనేది తీసేస్తాను అనమాట. ఇప్పుడైతే పట్టి అతుక్కుందాం. ఈ క్రాస్గా కట్ చేయటం అనేది పట్టి అతుక్కునే ముందే చేసుకోవాలండి, తర్వాత చేసుకుంటే సరిగ్గా రాదు. మనకి కిందకి జారిపోయినట్టు కూడా సైడ్ జాయింట్ అనేది ఉంటుందన్నమాట. అలా లేకుండా ఉండటానికి బొటిక్స్లోనే కొంచెం ఒక పావించు వరకు అయితే ఎగస్ట్రా అనేది కట్ చేస్తారు. నేను మాత్రం కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, చిన్న ఫ్రిల్లు పెట్టేశాను డాట్ వచ్చిన చోట. అంటే పట్టి అనేది ఒకటి పావు ఇంచు వరకు అయితే తీసుకున్నానండి. ఇంకో రెండో చోట కూడా చిన్న పట్టి అయితే పెట్టేశాను చూడండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయండి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న ఈ పట్టి అనేది బయటికి కనిపించుకుని ఉంటుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని, నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసాను ఇలాగా చూడండి. ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. పదే పదే క్రాస్ చెక్ చేయాల్సిన అవసరం లేదు. అయితే కాజా పట్టి ఉన్నది కాజా పట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉన్నది ఉక్సు పట్టి వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ చాలామంది డౌట్ రావచ్చు, మరి ఇలా వేస్తే ఒకే వైపుకి లాగేసినట్టుండదు అక్క, ఈక్వల్గా ఎలాగ వస్తుందని. మీరు కుట్టిన బ్లౌజ్ అయితే ప్రాబ్లం లేదండి, కానీ వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే నడాన్ని నాలుగు భాగాలు చేసుకుని ఒక్కొక్క భాగానికి నాలుగు వైపులు ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను పైపింగ్ జాయిన్ చేస్తున్నాను. పైపింగ్ కోసం స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని షోల్డర్ వైపుకి కొంచెం క్రాస్గా వేసుకున్నాను. ఇలా వేసుకుంటాం వల్ల మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. చూడండి, ఇలా స్ట్రైట్గా వేసుకున్నాను. తర్వాత నెక్ వైపుకి క్రాస్గా వేసుకున్నాను. క్రాస్గా వేసుకోవటం వల్ల కొంచెం క్లాత్ అనేది ఎగస్ట్రా వస్తుంది కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే పైపింగ్ కోసము క్రాస్కున్న క్లాత్ని తీసేసుకున్నానండి. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకున్నాను. తర్వాత మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇలాగా స్టార్టింగ్లో ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. చూసారు కదా, ఎక్కడా సాగదీయకుండా నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి పైపింగ్ ఎలా వేసుకోవాలో. ఒకసారి స్పెషల్గా మీకు పైపింగ్ కోసమే కావాలనుకుంటే చూడండి. సో ఇది డిజైనర్ బ్లౌజు. ఈ డిజైనర్ బ్లౌజ్ కూడా ఎలా కుట్టాలో కూడా నేను ఒక వీడియోలో చూపించాను. కావాలంటే ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ చుట్టుకుంటూ వచ్చేయటమే. చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా పైపింగ్ వేసేసుకోవాలండి.
మొత్తం ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. సాగదీయకూడదు, రౌండ్ తిరిగే చోట అస్సలు సాగదీయకూడదు. సాగదీస్తే ఫినిషింగ్ అనేది పోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. సో పైపింగ్ ఇంకా క్లియర్గా కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిదీ కూడా చిన్న టిప్ అయినా సరే, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే నేను చాలా సింపుల్గా సొల్యూషన్ అయితే చెప్తాను. మీరు ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీ బ్లౌజ్లైనా సరే, కస్టమర్ బ్లౌజ్లైనా సరే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేయాలండి. చూసారు ఎంత బాగా వస్తుందో. సో ఈ ప దీనికి మోడల్ వచ్చింది కదా, ఆ మోడల్ కూడా నేను చూపించాను ఆల్రెడీ వీడియోలో. ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేకపోతే మీకు మళ్ళీ మీకు అర్థం కాదు. కొంచెం దలసరిగా ఉంటుంది ఇక్కడ, అయినా సరే కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగా ఎడ్జ్కి వచ్చేసరికి ఒక పావు ఇంచ్ అంతా ఉంచేసుకుని ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోండి లోపలికి. రెండో సైడు మీరు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదక్క మాకు హెమ్మింగ్ వద్దు, గట్టిగా రావాలి, మాకు స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే ఇంకో నేను చెప్తున్నాను చూసారా, అలాగే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఈ డిజైన్ మీద పడకుండా స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే అక్కడ పూసలు అనేవి కుట్టాలి అందుకుని. లేకపోతే పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళామనుకోండి మళ్ళీ పైకి థ్రెడ్ కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకో ఇలాగ పైకి డిజైన్ అనేది పైకి పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో చాలా చాలా కటింగ్ వీడియోస్ ఉన్నాయి. Blouse cutting, stitching, piping, hands, బ్లౌజ్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఒకసారి చూసి మీరు నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి బాగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడైతే నేను డిజైన్ పెట్టేస్తానండి. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. సో ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి ఇలాగా, ఓకేనా. చూసుకున్న తర్వాత హ్యాండ్ మనకి లోతు ఎటువైపు వచ్చిందో అది ఫ్రంట్ పార్ట్లోకి ఉండేటట్టు చూసుకుని ఇలాగ మిడిల్లో పెట్టేసుకోవాలండి. షోల్డర్ కుట్టు ఎలా ఎక్కడైతే ఉంటుందో అక్కడ మిడిల్లో పెట్టేసుకుని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ చూస్తున్నారు కదా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత ఇంకో కుట్టు కుట్టేయండి, ఇంకో రెండోది కూడా. రెండు స్టిచ్లు ఖచ్చితంగా ఉండాలి. షోల్డర్కి జాయిన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు కూడా రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి రెండవ హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఈసారి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నా వైపుకి వచ్చింది, ముందు కుట్టిందేమో నాకు ఆపోజిట్లో వచ్చింది. అలాగా కరెక్ట్గా రావాలన్నమాట. అలా కరెక్ట్గా వస్తేనే మనం కుట్టిన బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు. లేదంటే ఉల్టా పడిపోయిందంటే మళ్ళీ ఇప్పేసి కుట్టుకోవాలి. ఇప్పి కుట్టుకుంటామంటే ప్రతిసారి సెట్ అవుతుందని గ్యారంటీ లేదండి. అందుకనే మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి కొంచెం లేట్ అయినా కూడా స్లోగా కుట్టండి. ఫాస్ట్గా వెళ్ళకుండా స్లోగా కుట్టుకున్నారనుకోండి, బాగా అలవాటు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీకే ఫాస్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, రెండు లేయర్స్ నాకు బాడీ లేయరు హ్యాండ్ లేయర్ కూడా సమానంగా ఉంచుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. చూస్తున్నారు కదా ఎలాగైతే వెళ్తున్నానో అలాగా. కిందకు వచ్చేసరికి కూడా సమానంగా ఉండాలి, లేకపోతే ప్లస్ గుర్తు అనేది రాదు. ఇప్పుడు నేను రెండో స్టిచ్ కూడా వేసేస్తున్నాను. ఇక్కడ ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసేసుకోండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా చూడండి. సో అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ వైపు నుంచే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ వైపు నుంచి చేసుకోకూడదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కొలత కూడా బ్యాక్ పార్ట్దే తీసుకుని ఇలాగా ఫస్ట్ వచ్చేసి నాకు హ్యాండ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, అంటే షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ వైపుకు చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. నాకైతే నేను మార్కింగ్ కూడా వేసుకోవట్లేదు, అంత కరెక్ట్గా వచ్చేసింది. కిందున్న లేయర్ కరెక్ట్గా ఉందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోండి, లేకపోతే లోపలికి క్లాత్ వెళ్ళిపోయిందంటే మళ్ళీ మనకి ముడతల కింద వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా లూజు, మన లూజ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా ఫ్రంట్ బ్యాక్, అది కూడా కరెక్ట్గా పట్టేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ ఎక్కడైతే కలుస్తుందో అక్కడ నేను కరెక్ట్గా పెట్టుకున్నానండి. వీళ్ళకి చూసారా నడుము అనేది సన్నగా ఉంది, అదేవిధంగా చెస్ట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి నాకు ఇలా వచ్చింది. కానీ క్రాస్ అయితే రాలేదు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నాకైతే చంక దగ్గర నుంచి అంటే హ్యాండ్ లూజ్ నుంచి చంక వరకు సగం వరకు స్ట్రైట్గా వచ్చింది, నడుము దగ్గర సైడ్కి వెళ్ళింది అంతే తప్ప నాకు చంక దగ్గర చంక లూజ్ దగ్గర మాత్రం సైడ్కి వెళ్ళలేదు. ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. నడుము దగ్గరికి వచ్చేసరికి సన్నగా వచ్చినా పర్లేదు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. మీకు చంక దగ్గర నుంచి క్రాస్గా రాకూడదు, లేకపోతే అక్కడ చంక కింద లూజ్ వచ్చేసి ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. అర్థమైంది కదా ఇప్పుడు మీకు. చాలామంది అడుగుతారు చెస్ట్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉంటే క్రాస్గా వస్తుంది కదా అక్క అని. క్రాస్ అనేది ఎక్కడ రావాలి, నడుము దగ్గరికి వచ్చేసరికి క్రాస్గా రావాలి తప్ప మీరు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి కిందకి క్రాస్గా రాకూడదు. అక్కడ క్రాస్గా వచ్చిందంటే ఫిట్టింగ్ పోతుంది. ఇక్కడ కూడా అంతే అండి, ఆల్రెడీ మనం ఒక సైడ్ స్టిచ్ చేసాం కదా, ఆ సైడ్ నుంచే మనం ఇలా లూజ్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత తిన్నగా వస్తుంది చూసారు. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు తిన్నగానే రావాలండి. సో నాకైతే స్ట్రైట్గా వచ్చింది. ఇక్కడ నడుము దగ్గరే లైట్గా క్రాస్ వచ్చింది. నడుము దగ్గర క్రాస్గా రావడం వల్ల ప్రాబ్లం ఏం లేదు. సో మీకు అర్థమైంది ఇప్పుడు. మీకు ఖచ్చితంగా ఫిట్టింగ్ బాగా రావాలంటే స్ట్రైట్గా రావాల్సిందే. నడుము దగ్గర దగ్గరికి వచ్చేసరికి కొంచెం క్రాస్కి వచ్చినా పర్లేదు. వీళ్ళకి నా చెస్ట్ ఎక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది కాబట్టి అలా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేసుకుందాం. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో సైడ్ జాయింట్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కానీ బ్లౌజ్ వేసుకుంటే చంక కింద ముడతలు కానీ లూజ్గా రావడాలు కానీ మళ్ళీ కస్టమర్ మీ దగ్గరికి వచ్చి ఒక కుట్టు వేయమని కానీ అస్సలు అడగరనమాట. అంత బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.